ఒక మనిషి తన స్వార్థం కోసం ఎలా ఆలోచిస్తాడు అనే అంశంపై ఇది మోటివేషనల్ మరియు అవగాహన కలిగించే విధంగా రూపొందించబడింది. మనిషి స్వార్థం, ఆలోచనా విధానం. నమస్కారం. ప్రపంచంలో మనుషులు రకరకాలు. కానీ అందరిలోనూ సమానంగా ఉండే ఒక లక్షణం స్వార్థం. అసలు ఒక మనిషి తన స్వార్థం కోసం ఎలా ఆలోచిస్తాడు? ఎదుటివారికి నష్టం జరుగుతుందని తెలిసినా తన లాభం కోసం ఎలా అడుగులు వేస్తాడు? ఈరోజు ఈ వీడియోలో స్వార్థపరుల మనస్తత్వం మరియు వారి ఆలోచనా విధానం గురించి తెలుసుకుందాం. స్వార్థపరుల ప్రధాన లక్షణాలు, కీ ట్రేట్స్. ఒక స్వార్థపూరితమైన వ్యక్తి ఆలోచనలు ప్రధానంగా మూడు అంశాల చుట్టూ తిరుగుతాయి. నేను మరియు నా లాభం. ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా అందులో నాకేంటి లాభం అని ముందుగా ఆలోచిస్తారు. లాభం లేని చోట వారు ఒక్క క్షణం కూడా గడపరు. ఎదుటివారి భావాలకు విలువ ఇవ్వకపోవడం. తన నిర్ణయం వల్ల వేరే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో వారికి అనవసరం. వారి లక్ష్యం నెరవేరడమే ముఖ్యం. క్రెడిట్ తీసుకోవడం. ఏదైనా విజయం వస్తే అది నా వల్లే అని చెప్పుకుంటారు. కానీ విఫలమైతే మాత్రం ఇతరులపై నెపం నెట్టేస్తారు. స్వార్థం కోసం ఎలా ప్రణాళికలు వేస్తారు? How they plan. స్వార్థం కోసం ఆలోచించే మనిషి చాలా తెలివిగా ప్రణాళిక వేస్తాడు. మాయమాటలు. అవసరానికి తగ్గట్టుగా చాలా తీయగా మాట్లాడుతారు. వారి మాటల్లో ప్రేమ కంటే అవసరమే ఎక్కువగా ఉంటుంది. అవకాశవాదం. ఇతరుల బలహీనతలను ఆసరాగా చేసుకుంటారు. ఎప్పుడు ఎవరిని వాడుకోవాలో వారికి బాగా తెలుసు. సమర్థించుకోవడం. తను చేసే తప్పును కూడా నేను నా కోసమే కదా చేసుకుంటున్నాను, ఇందులో తప్పేముంది అని తనను తాను సమర్థించుకుంటాడు. స్వార్థం వల్ల కలిగే నష్టాలు, కాన్సిక్వెన్సెస్. తాత్కాలికంగా స్వార్థం లాభాన్ని ఇవ్వొచ్చు. కానీ దీర్ఘకాలంలో ఇది మనిషిని ఒంటరిని చేస్తుంది. నమ్మకాన్ని కోల్పోతారు. నిజమైన స్నేహితులు, బంధువులు దూరమవుతారు. చివరికి మనశ్శాంతి ఉండదు. మిత్రులారా, మనిషికి కొంచెం స్వార్థం ఉండటం సహజం. అది మన ఎదుగుదలకు తోడ్పడాలి. కానీ మన స్వార్థం ఇతరుల జీవితాలను నాశనం చేసేలా ఉండకూడదు. పది మందికి సాయం చేయకపోయినా ఫర్వాలేదు, కానీ మన స్వార్థం కోసం ఇతరులను వాడుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.